Hi friends, welcome back to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి టేస్టీ జీరా రైస్ అండి. చాలా బాగుంటుంది. దీనికోసం నేను వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, మిరియాలు, ఒక కప్పు రైసు తీసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి అంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కడాయి పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మన రైస్ క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపట్లాడిన తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు రైస్ వేసేసుకోవాలి. నేను వేసే రైసు ముగ్గురికైతే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేనప్పుడు చాలా ఈజీగా తయారైపోయే రైస్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రైస్ వేసుకున్న తర్వాత నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని కలిపిన తర్వాత మిరియాలు, కచ్చపచ్చగా దంచిన మిరియాలు వేసుకుంటున్నాను. ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకోవాలి. మిరియాలు వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు ఏ ఉన్నాయో అవి వేసి కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలా ఈ రెసిపీ కుదిరింది అనేది నాకు కామెంట్ చేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టి బాగా టాస్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అంటే టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడైతే మన రైస్ రెడీ అయిపోయింది. Thanks for watching అండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.